Hi friends, welcome to Harish Tiles Vlogs. Friends, ఇప్పుడు మన బాత్రూమ్ ఫ్లోరింగ్ ఎలా వేయాలో చూద్దాం ఫ్రెండ్స్. మనం ఒక్కొక్క టైలు తీసుకొని లైన్ సెట్ చేసుకోవాలి friends. Left or right line set చేసుకోవాలి. అలా ఎందుకు సెట్టింగ్ చేసుకోవాలంటే ఇప్పుడు మనకు వాల్కు ఫ్లోరింగ్కు గ్యాప్ లేకుండా అలా లైన్ సెట్ చేసుకోవాలి. ఆ గ్యాప్ అనేది ఎందుకు ఉండకూడదు అంటే, గ్యాప్ ఉంటే నీట్గా అనేది మనకు అవపడదు, ప్లస్ మన వాటర్ లీక్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం గోడకు టైల్ కానుకొని మరి నీట్గా లైన్ సెట్ చేసుకోవాలి ఒక్కొక్క పీస్. అలా సెట్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే నీట్గా ఫినిషింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ సెట్ చేసుకున్న తర్వాత నాన్ డ్రాప్ పీస్ మనం మార్కింగ్ పెట్టుకోవాలి. అక్కడ నాన్ డ్రాప్ ఉంది, ఆ నాన్ డ్రాప్ అనేది మనం ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం మార్కింగ్ తీసుకోవాలి. మార్కింగ్ తీసుకొని వచ్చి అలా పెట్టుకొని ఆ మార్కింగ్ అంచుకు మనం టైలు ఇంకో టైల్ తీసుకొని ఆ టైల్ మార్కింగ్ అని చేసుకోవాలి. ఆ టైల్ మనం నాలుగు దిక్కుల మార్కింగ్ పెట్టుకుంటాం. ఆ మార్కింగ్ ఇంకో టైల్ తీసుకొని నాలుగు దిక్కుల డబ్బా షేప్ మార్కింగ్ పెట్టుకొని ఒక రౌండ్ నాన్ డ్రాప్ జాలి చేసుకొని రౌండ్ మార్కింగ్ చేసుకొని మనం అది మనం మిషన్ మీద కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మిషన్ మీద మనం కటింగ్ చేసుకుంటున్నాం. ఆ కటింగ్ అనేది మనకు రౌండ్ బరాబరి రావాలి. ఎంత కూడా మనకు షేప్ అనేది రౌండ్ షేప్ అనేది మిస్ కావద్దు ఫ్రెండ్స్. మిస్ కావద్దు అంటే మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మన రౌండ్ కట్ చేసినా మన చేతుల్లోనే ఉంటుంది. ఎంత టెక్నిక్తో మనం అంత రౌండ్ మిషన్ తిప్పితే అంత రౌండ్గా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి మేము ఎంత రౌండ్గా కట్ చేస్తామో మీకు ఫినిషింగ్ అనేది నేను చూపెడతా ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. అలా నీట్ కట్ చేసుకుంటే మనకి ఏంటంటే చాలా నీట్గా రౌండ్గా చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వండు పోసుకోవాలి, సిమెంట్ వండు. నీళ్ళు సిమెంట్ వేసి కలుపుకుంటే మనకు వండు ఇట్లా తయారవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మరి బాగా చిక్కగా ఉంది, అలా కాకుండా కొంచెం పలసగా టాపుతున్నాం అనుకోవాలి. ఆ వండలో కొన్ని వాటర్ పోసుకుంటే కొంచెం పలసగా అవుతుంది ఫ్రెండ్స్. ఇలా పలసగా ఉంటే వండ అనేది మన టైల్కి అనేది పట్టుకుంటుంది. అలా లోట మగ్గు తీసుకొని వండు పోసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఏంటంటే టాపుతాను అనుకుని అలా గీతలు పెట్టుకుంటే మనకి ఏంటంటే టైల్ అనేది మంచిగా ఫిక్స్ అవుతుంది. ఇప్పుడు ఒక్కో టైల్ తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క టైల్ వేసుకుంటూ రావాలి. ఫస్ట్ మనం ఆ టైల్కి స్పేస్ ఇచ్చి పెట్టాలి ఫ్రెండ్స్. అది స్పేస్ ఇచ్చి ఎందుకు పెట్టాలంటే ఇప్పుడు మనం ఈ వర్క్ ఫస్ట్ ఫ్లోర్లో చేస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో చేసేదానికి ఏంటంటే మనం వాటర్ ప్రూఫ్ చేయాలి. వాటర్ లీకేజ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకే మనం స్పేసెస్ పెట్టి చేసుకుంటే ఏంటంటే మనకు వాటర్ లీకేజ్ అనేది కాకుండా మంచిగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు స్పేసెస్ ఎలా పెడుతున్నామో చూడండి. అలా స్పేసెస్ పెట్టుకొని మనం పీస్ అనేది ఫిట్టింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఫస్ట్ పాయింట్, ఖచ్చితంగా ఫస్ట్ వాటర్ ప్రూఫ్ చేసుకోండి. వాటర్ ప్రూఫ్ చేసుకున్నాక వేసేటప్పుడు, ఫిట్టింగ్ చేసేటప్పుడు స్పేసెస్ పెట్టుకోండి. పెట్టుకున్న ఏంటంటే మనకు ఫ్యూచర్లో లైఫ్ వాటర్ లీక్ కాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఫినిషింగ్ అయిపోయింది. దాన్ని స్పాంజి వాటర్ తీసుకుని నీట్గా తుడుచుకుంటే ఇలా మంచిగా నీట్గా ఫినిషింగ్ వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి టోటల్ బాత్రూమ్ వర్క్ అనేది మనకు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంత నీట్గా క్లియర్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. మీకు కాక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ నీకు ఇంకో వీడియోలో తిరిగి వస్తాను ఫ్రెండ్స్. Bye friends. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.